దొంగలు, కనిపించేటువంటి దొంగలు, కనిపించనటువంటి దొంగలు, రకరకాల భావాలతో రకరకాల ఉపాయాలతో దొంగతనం చేసేటువంటి దొంగలు చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది ప్రలోభనం చేసి, అంటే మాయమాటలు చెప్పి వేరువేరు లాభాలను ప్రదర్శించి, లేని లాభాలను ప్రదర్శించి ఆ లాభాలను ఇస్తాము, నువ్వు పెట్టుబడి పెట్టు అని చెప్పి పెట్టించి దాని ద్వారా ఉన్న డబ్బులు కాజేస్తారు. ఏదో మనం వింటూనే ఉండేటువంటి ఉపాయాలు ఇవి. ఏదో బంగారం ఇచ్చేస్తాము, వంద రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు బంగారం ఇస్తాము అని చెప్పి ఆ వంద రూపాయలు తీసుకుని ఉడాయించే బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఇంకొంతమంది రకరకాల మాటలు చెప్పి వాడేవో కొంచెం వేరే ఆలోచనలో ఉండగా వాడి దగ్గర నుంచి డబ్బులు ఎత్తుకుపోయే వాళ్ళు ఉంటారు. లేదా వాడికి ఏవో రకరకాల మందులో మాకులో ఏవో పోసి వాడు కాస్తంత మత్తులో ఉండగా వాడి ధనాన్ని అపహరించుకుని పోయే దొంగలు ఉంటారు. ఇంకా కొంతమంది వైట్ కాలర్ థీవ్స్, వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుల్లాంటివి తీసేసుకుంటారు. తీసేసుకుని నువ్వు నాకు ఇవ్వలేదు అని తిరిగి ఇచ్చేటప్పుడు అంటారు. వీళ్ళు కూడా దొంగతనమే చేస్తున్నట్లే రకరకాల మార్గాలలో దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఈ దొంగతనాలు చేసేవారందరూ దొంగతనాలు చేసేవారందరూ ఎక్కడ కనబడాలి, ఎక్కడ వాళ్ళ పనిని ప్రారంభించాలి అంటే ధనిగృహే, ధనం ఉన్నవాళ్ళ ఇళ్లలో, ధనం ఉన్న చోట్ల వాళ్ళు వాళ్ళ కార్యాచరణను ప్రారంభించుకోవాలి. ఆశ్చర్యంగా ఇదే పని నా మనస్సు కూడా చేస్తుంది. ఈ మనస్సు కూడా ప్రలోభం చేయటానికి వెనకాడటం లేదు. ప్రలోభాద్యైరర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్. ఎలాగోలాగా ధనికుల గృహాల్లోకి ప్రవేశిద్దాము, వాళ్ళ గృహాల్లోకి ప్రవేశించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కాజేద్దాము అని నా మనస్సు కూడా అనుకుంటోంది. ఈ మనసులో సంపదల మీద ఉండేటువంటి ఆశ వెర్రితలలు వేసినటువంటి సందర్భంలో ఇలాంటి పరిస్థితి గోచరిస్తోంది. అందరికీ ఇలా ఉందో లేదో తెలియదు, కానీ నా మనస్సులో ఇలా తప్పనిసరిగా ఉంది. ప్రలోభాద్యై అర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్. ఈ ప్రవేశోద్యుక్త సన్ ఏమవుతుంది? భ్రమతి తిరుగాడుతూనే ఉంది. ఎక్కడెక్కడ డబ్బులున్నాయి, ఎక్కడెక్కడ డబ్బులున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ మోసపోయేందుకు అనువుగా ఉన్నారు, మోసపోవడానికి సిద్ధంగా ఎవరెవరున్నారు అని వెతుకుతూనే ఉంది భ్రమతి బహుధా. కానీ ఈ మనస్సును అదుపులో పెట్టగలిగిన వాళ్ళెవరు అంటే దొంగలాంటి మనస్సును ఇమం చేతశ్చోరం ఎవరు అదుపులో పెట్టగలరు అంటే తస్కరపతివి నువ్వే అదుపులో పెట్టగలవు. నువ్వు తస్కరపతివి ఎలా అయ్యావు అంటే తస్కరాణాం పతయే నమః అని వేదమే నీ గురించి చెప్పింది. నాకేం తెలుసు? నిన్ను వేదం చెప్పేటప్పుడు దొంగలకు పతి ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు అని చెప్పింది.